జగజ్జనని పెద్దమ్మ తల్లి కమ్మర్పల్లి, తర్వాత పితృతర్పణము ఉల్లెంగల గంగాధర్ అని నేను రచించిన ఈ పుస్తకాలు నేడు ఆవిష్కరణ జరుగుతున్నది. ఈ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా మిత్రుడు అమర్నాచారి గంగాధర్ గెస్ట్ హెడ్ మాస్టర్ గారు, మాజీ ఎండిఓ బా బాలి భూమేశ్వర్ గారు, మిగతా కవులు, పండితులు, పెద్దలు అందరికీ నమస్సుమాంజలు. ఈ కార్యక్రమాన్ని విచ్చేసి ఈ గ్రంథావిష్కరణ అమర్నాచారి గారు మన పెద్దమ్మ తల్లి జగజ్జనని పుస్తకావిష్కరణ, రెండవది పితృతర్పణము గెస్ట్ హెడ్ మాస్టర్ అరుగుల్ గంగాధర్ గారు ఆవిష్కరణ చేసిండ్రు. మీ అందరికీ మా సంస్థ తరపున మా కార్యదర్శి నాగభూషణం గారు, సాహితీ సంస్థ కవులకు, పండితులకు, పెద్దలకు అందరికీ నమస్సుమాంజలు. మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. తల్లి చరిత్ర ఇది దాదాపు ఒక సంవత్సరం ఒక వంద ఇరవై సంవత్సరాల క్రితము ఇక్కడ పాత దేవాలయం ఉండేది. అదే దేవాలయాన్ని పునరుద్ధరించి పునఃప్రతిష్ఠ చేసిండ్రు. అది దాదాపు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ కాలంలో పునఃప్రతిష్ఠ జరిగింది. ఈ ఆలయం యొక్క చరిత్ర చాలా పురాతనమైనది. అంతకుముందు ఏమైంది, పాండవుల గుట్ట అని హన్మకొండలు ఉన్నది. మొన్న ఈ మధ్యలే నేను అక్కడికి వెళ్ళి ఆ శిథిలాల్లో తీసినటువంటి అమ్మవారి విగ్రహము ఎనిమిది అడుగుల లోతు నుంచి ఆ విగ్రహాన్ని బయటకు తీసిండ్రు. ఆ విగ్రహం ఫోటో కూడా దీంట్లో చేర్చడమైంది. అంటే పాండవుల కాలంలో నుంచే మొత్తం తెలంగాణ వ్యాప్తంలో పెద్దమ్మ యొక్క కథ, పెద్దమ్మ తల్లి ఎవరు అన్నదాన్ని ప్రచారంలో ఉన్నది. ఆ కథలో ముఖ్యమైన విషయం ఏమున్నదంటే అక్కడ పెద్దమ్మ వారు శివుని యొక్క జటాజూటము నుండి బయలుదేరినట్లు చరిత్ర ఆధారాలు మనకు దొరికినాయి. ఆధారాల ప్రకారము ఈ పుస్తకాన్ని నేను పూర్తి చేయడం అయింది. దానితో పాటు ఇక్కడ చరిత్ర ఏంటంటే నూట ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఉన్నటువంటి దేవాలయాన్ని పునరుద్ధరించి ఈడ ఏకాంబరము అనే ఆయన, తర్వాత ఎవరు మన కుమారస్వామి అనేవారు, ఇద్దరు ముఖ్యమైన శిల్పులు ఈ నిర్మాణాన్ని గావించారు. అప్పుడు ఆవిష్కరణ మండా వెంకటేశ్వరరావు మాజీ మంత్రివర్యుల చేతుల మీద జరిగింది. దాని వెనుక మన సైదు నరసయ్య గారు, తర్వాత ఈ ముదిరాజ్ సంఘం అందరూ పాల్గొని అన్ని విధాల ప్రయత్నం చేసి ఈ ఆలయ నిర్మాణానికి తోడ్పడ్డారు. వాళ్ళందరికీ, తర్వాత మన ఊరి వారందరికీ అందరు సహకరించింది కాబట్టి అందరికీ నా తరపున ధన్యవాదాలు.
ఈరోజు సుదినము. మనకు ప్రాచుర్యంలో ఉన్నటువంటి పెద్దమ్మ తల్లి కథ, తర్వాత ప్రాచుర్యంలో లేనటువంటి చాలామంది తొంభై శాతం మంది తెలియనటువంటి పితృతర్పణమైనటువంటి ఈ రెండు పుస్తకాలని మిత్రుడు మన గంగాధర్ గారు స్వహస్తాలతోని రాసి అందరికీ అందించడము, దాన్ని ముఖ్యంగా ఆవిష్కరించేటువంటి అవకాశం నాకు కలిగినందుకు మిత్రుడికి కృతజ్ఞతలు. తర్వాత ఇది చాలా ప్రాచుర్యంలోకి ఉన్నది, అందరూ కూడా చదివి దీన్ని ఆచరించినట్టయితే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో రాయడం జరిగింది.
గద్దె నర్సయ్య, సహృదయ నాటక సంస్థ వరంగల్ నుంచి చెందినవాడిని. నా పుట్టుపూర్వోత్తరాలన్నీ కూడా కమ్మర్పల్లి గ్రామస్తుని. ఎస్ఆర్ఎస్పిలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా రిటైర్ అయ్యాను. ముఖ్యంగా నా అదృష్టం ఏంటంటే మా బావగారు ఎన్నో ఎన్నో డిగ్రీలు చేసి నా విద్యనంతా సామాన్యుడికి అందుబాటులో రావాలనే ప్రయత్నంలో చాలా శతకాలు రాశారు. వారు నిజంగా అభినందనీయులు. ముఖ్యంగా పల్లెళ్ళల్లో వాళ్ళకు ఒక విశ్వాసం కల్పించాలి. మనం ఎక్కడో టెంపుల్లోకి పోతే అందరినీ విఘ్నత, ఆ భక్తి, భయము, తర్వాత శ్రద్ధలు ఇవన్నీ రావాలన్న ఉద్దేశం కొద్దీ అందెశ్రీ చెప్పినట్టు కొమ్మ చెక్కితే బొమ్మర, కొలిచి మొక్కితే బొమ్మ, కొలిచి మొక్కితే అమ్మరా అని అందెశ్రీ చెప్పారు. ఆ రూపకంలో వీరు ప్రతి అంశము, ముఖ్యంగా ఈ పల్లెలలో పూజారులు దొరకని పరిస్థితులలో వారే తెలుగులో లిటరేచర్ చేసి లోకల్ ఉన్న ప్రతి వారికి కూడా ఒక అయ్యగారిలాగా, ఏదైనా డౌట్ వస్తే గంగాధర అయ్యగారిని అడుగుదాం, ఏదైనా వాస్తు అంశం వస్తే వారు వాస్తు గంగాధరం కూడా రాశారు. ఏదైనా వాస్తు ఇదే ఇదేస్తే మీరు డౌలాయమానంలో పడకండి, నేనున్నాను అంటూ ప్రతీది కూడా వారు మాకు సపోర్ట్ చేస్తారు. అలాగే పూజలు ఏంటో తెలియదు, చక్కగా పోయి అయ్యగారికి బియ్యం ఇచ్చినామా లేదా ఉన్న పరిస్థితుల్లో ఈ పితృతర్పణాన్ని అందించి ఒట్టిగా సులభ శైలిలో గురువులు అమర్నాథాచార్యుల వారు వారికి స్ఫూర్తి, వాళ్ళిద్దరు ఒకరికొకరు అనుబంధంగా ఉండి సమాజాన్ని అవేర్ చేస్తున్నారు. చాలా ఎక్కడో బై బర్త్ వచ్చిన ఆ పరిస్థితులలో నేను ఇదండి, నేను అదండి అని ఇవి ఉంటాయి. కానీ ఈయనకు శంకుచక్రాలు పుట్టక నుంచే ఆ స్వతహాగా జన్మతా వచ్చినాకు నిజంగా గట్టిగా చప్పట్లతో వారిని అనుభవిస్తాం అనుబంధిస్తాం. ఎందుకంటే వారు ఎన్ని చేస్తున్నట్టు ఒక్క ప్రయోగం కాదు. మా వాస్తు గంగాధరం చూస్తే మా దగ్గర ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి ఆ పుస్తకం ఇస్తున్నారంటే అతిశయోక్తి కాదు. అలాగే వారు విశ్వనాథ శతకం రాశారు. కొత్తలో దానికి పీఠిక ఇద్దామంటే ఇవ్వడానికి ఎవరు లేరు. ముఖ్యంగా అమరనాథాచార్యుల వారు నిజంగా వారికి ధన్యవాదాలు. ప్రతి సపోర్టు వెనుక వారి స అది సహాయ సహకారాలు ఉంటున్నాయి. మేము ఎక్కడి నుంచో వస్తున్నాం కానీ వాళ్ళే దడిగట్టి ఉంటున్నారు. కాకపోతే టెక్నికల్గా మేము అందుతున్నాము. నిజంగా మేము అదృష్టవంతులం. ముఖ్యంగా కమ్మరిపల్లి చుట్టుపక్కల విలేజర్స్ అంతా కూడా ఈ అవకాశాన్ని, ముఖ్యంగా పెద్దమ్మ తల్లి విశేషం అమ్మ గొప్పతనం, తర్వాత ఇంకా భక్తి శ్రద్ధలు పెరగాలనే సంకల్పంతో రాసిన ఈ రెండు పుస్తకాలని మాకు అందించిన వారికి మా సంస్థ తరఫున, సాహితీ సంస్థ తరఫున హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు.
సంహితం యా పఠేత్ రామచరితం సర్వపాప అని వాల్మీకి రామాయణంలో అన్నది. అలాంటి రామాయణంలో రాముడు దశరథ మహారాజు తన తండ్రి గారైనటువంటి దశరథునికి పితృతర్పణాలు అర్పించినట్టుగా పేర్కొనబడ్డది. వాటి యొక్క విశిష్టత ఎంత అంటే, మనం సంవత్సరంకి ఒకసారి పెట్టేటువంటి ఆ తర్పణాలు వాళ్ళకు ఒక రోజట. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనైనా తర్పణాలు మాత్రం పెట్టాలి. అలాంటి విశిష్టతను కలిగినటువంటి పుస్తకాన్ని మా సోదరుడు గంగాధర్ గారు రచించడం ముదావహం. మరి ఇది జనంలోనికి తీసుకుని చాలా ముందు తరాల వారు చక్కగా ఇలాంటి కార్యక్రమాలు నెరవేరుస్తారని ఆశిస్తున్నాను.